శ్రీరామనవమి స్పెషల్ ప్రసాదం పానకం. పానకం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గంజు తీసుకొని గంజులోకి చిన్న చిన్న ముక్కలుగా చేసిన బెల్లం ఒక కప్పు వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం వేసిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. బెల్లం తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు నీళ్లు వేసి బాగా కలుపుతూ ఉంటే తొందరగా బెల్లం కరుగుతుంది. బెల్లం పూర్తిగా కరిగించి పక్కన పెట్టుకోండి. తర్వాత రోట్లోకి కొంచెమన్ని మిరియాలు, ఒక రెండు ఇలాచీలు, కొంచెమంత చొంటి కొమ్ము తీసుకోండి. చొంటి కొమ్ము లేకపోతే కొంచెం అల్లమైనా వేసుకోవచ్చు. ఈ మూడింటిని మెత్తగా అయ్యేంత వరకు పొడి చేసి తీసుకోండి. మూడు ఒకేసారి కలిపి దంచడం వల్ల మెత్తగా అవుతుంది. తర్వాత దీన్ని బెల్లం కరిగించుకున్నాం కదా, పాకంలో వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం తీసుకున్న కప్పుతోని ఒక మూడు కప్పుల నీళ్లు తీసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి నాలుగు కప్పుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. మనం బెల్లం కరిగించేటప్పుడు ఒక కప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు మూడు కప్పులు. అలాగే ఒక తులసి దళం చేతిలోకి తీసుకొని నలిపి వేసుకోవాలి. ఇప్పుడు మరొక తులసి దళం ఇంకా వేసి లాస్టులో ఒక స్పూన్ నిమ్మరసం వేసి బాగా కలిపి స్వామివారికి నివేదించి ఆరగించండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. ధన్యవాదాలు.